Hello, hi, welcome to our channel story Ni Kosam. రచయిత మౌసిన్ గారు. కథలోకి వెళ్ళిపోదాం. నువ్వెక్కడి ఇంటికి కోడలుగా వస్తావేమో అనుకున్నాను. నా భర్త నీకు సపోర్ట్ చేస్తుంటే ఆయన ఒప్పుకుంటారేమో అనుకున్నాను. నేను అస్సలు అనుకోలేదు తెలుసా, ఆయన ఇవాన్ పెళ్లి విషయం గురించి ఆలోచిస్తారని. నేను కోరుకున్నట్లుగానే ఇవాన్కి భార్యగా మా స్టేటస్కి తగ్గట్టుగా చూస్తారని అస్సలు అనుకోలేదు. ఇవాన్షి మౌనంగా ఆవిడనే చూస్తుంటే, ఓకే రెస్ట్ తీసుకో, రేపటి నుండి ఇవాన్ ఎంగేజ్మెంట్ పనులు మొదలు పెట్టాలి అని వంకరగా నవ్వుకుంటూ వెళ్ళిపోయారు దాక్షాయిని గారు. ఆవిడ వెళ్ళిపోగానే వస్తున్న తలనొప్పిని తగ్గించుకోవడానికి టీ తాగే పనిలో పడింది ఇవాన్షి. అప్పటికీ తగ్గకపోవడంతో ఇలా ఒక్కదాన్నే ఉంటే అది తగ్గేలా లేదనుకుంటూ రూమ్ నుండి బయటికి వెళ్ళింది. ఇవాన్ బాబు ఇదిగోండి భోజనం చేయండి అంటూ ప్లేట్ తీసుకెళ్ళింది మాలతి. అక్కడ పెట్టు మాలతి, నేను తర్వాత తింటాను అన్నాడు. లేదు బాబు, మీరు టాబ్లెట్స్ వేసుకోవాలి, కొంచెం తినండి అంటుంటే వచ్చింది ఇవాన్షి లోపలికి. అమ్మాడి నువ్వేంటిక్కడ అని అడిగాడు తన్ని ఆశ్చర్యంగా చూస్తూ. ఏమైంది ఇవాన్, తినను అంటున్నావు అంటూ వెళ్ళి ఇవాన్ బెడ్ పక్కన టేబుల్ మీద కూర్చుంది. చూడండి అమ్మాయి గారు, టాబ్లెట్స్ వేసుకోవాలి, కొంచెం తినండి అంటే తినడం లేదు, మీరైనా చెప్పండి అంటూ కంప్లైంట్ చేస్తుంది ఇవాన్షిని చూస్తూ మాలతి. ఇవాన్ని చూసింది సీరియస్గా. ఏంటి మాలతి నా మీద అప్పుడే కంప్లైంట్ చేస్తున్నావు అన్నాడు అమ్మాడి కోపంగా చూస్తుండడంతో. చూడండమ్మా మీరైనా చెప్పండి అంది ఇవాన్షిని చూస్తూ. మీరు వెళ్ళండి అంటూ ఆ ప్లేట్ తీసుకుంది. అమ్మాడి నాకొద్దు, నేను తినలేకపోతున్నా అన్నాడు ఏడుపు మొహం పెట్టి. తినాలి తప్పదు అంటూ తనే కలుపుతుంది. అమ్మాడి చప్పగా ఉంది, ఉప్పు కారం లేకుండా తినడం చాలా కష్టం అమ్మాడి, ప్లీజ్ రా బంగారం అన్నాడు. తప్పదు ఇవాన్, ఆ పట్టు అంటుంది అన్నం ముద్ద నోటి ముందు పెట్టి. నోరు తెరిచాడు ఇక వద్దనకుండా. తను తినిపిస్తుంటే మొత్తం తింటున్నాడు వద్దనకుండా, ఎందుకంటే అక్కడ తినిపిస్తుంది అమ్మాడి కాబట్టి. నువ్వు ఇలా తినను అని చిన్నపిల్లాళ్ళ మారం చేస్తుంటే నీ ఎంగేజ్మెంట్ టైంకి లేచి ఎలా నడుస్తావు ఇవాన్? ఎంగేజ్మెంట్ అనగానే తననే చూస్తున్నాడు సూటిగా. ఇవాన్ చూపు అర్థమైన మౌనంగా ఉంది. నేను ఇక్కడే ఉంటాను కదా, రేపటి నుండి నేనే అన్నీ చూసుకుంటాను, నువ్వు కొన్ని రోజుల్లోనే నార్మల్ అయ్యేలా చేస్తాను చూడు అంటూ మెడిసిన్ ఇస్తుంది. వాటిని తీసుకుంటూ ఇప్పటికి కూడా చెప్పానా అమ్మాడి అని అడిగాడు. దేని గురించి ఇవాన్? దేని గురించి అడుగుతున్నాడో అర్థమయ్యి ఇంకో 10 డేస్నే ఇవాన్ నీ ఎంగేజ్మెంట్ అంది వాటర్ బాటిల్ ఇస్తూ. టాబ్లెట్స్ వేసుకొని నన్ను ఇంకో అమ్మాయితో చూడగలవా అన్నాడు. ఏం మాట్లాడలేదు తను. చెప్పమ్మాడి చూడగలవా అడిగాడు మళ్ళీ. రేపు గుడికి వెళ్ళి పూజ చేయించి ఈవెంట్ మేనేజర్ని కలవాలి ఇవాన్, మీ స్టేటస్కి తగ్గట్టు చేయించాలి అంది విండో వైపు వెళ్తూ. ఒక్కదానికి సమాధానం చెప్పవానే నువ్వు అన్నాడు. తనని ఒక్కసారి చూసి నాకు ఇల్లంతా ఎప్పుడు చూపిస్తావు ఇవాన్ అంది విండో నుండి బయటికి చూస్తూ. వెళ్ళి చూడు ఎవరొద్దన్నారు అన్నాడు అసహనంగా. నేను నిన్ను అడిగాను చూపించమని, నేను చూస్తాను అని అనలేదు.
ఒక్కసారి రమ్మని చెప్పమ్మాడి, జీవితాంతం నీకు తోడుగా వస్తాను. ఇల్లు ఒక్కటేంటి, ఈ ప్రపంచాన్నే చూపిస్తాను అంటూ ఇవాన్షిని చూశాడు. తను ఇవాన్ని చూస్తుంది. వాళ్ళకే తెలియకుండా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు ఇద్దరు. అలా ఎంతసేపు ఉన్నారో తెలియదు కానీ ఇవాన్షి మొబైల్ రింగ్ అవుతుంటే చూపు తిప్పింది. లిఫ్ట్ చేసి అమ్మా అంది. వెళ్ళావా ఇంటికి అన్నారావిడ. హా వచ్చానమ్మా. ఇవాన్ దగ్గరికి వెళ్ళావా అన్నారు. హా అంది ఇవాన్ని చూస్తూ. ఎలా ఉన్నాడు, మాట్లాడావా అని అడిగింది. హా అమ్మా. ఏంటే ఇందాకటి నుండి ఏదడిగినా హా అని మాత్రమే చెప్తున్నావు, ఇవాన్కి ఒకసారి మొబైల్ ఇవ్వు అన్నారావిడ. నువ్వే కాల్ చేయొచ్చు కదా అమ్మా అతనికి అంటుంది ఇవాన్షి. ఇవాన్షినే చూస్తున్నాడు ఇవాన్. అతని మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నువ్వివ్వు మాట్లాడతాను అని కసిరారు విజయ్ గారు. అలాగే అమ్మా అంటూ వెళ్ళి మొబైల్ ఇవాన్ ముందు పెట్టింది. తనని చూస్తూ మొబైల్ తీసుకుని మాట్లాడాడు. ఎలా ఉంది బాబు అని అడిగారు బాధగా విజయ్ గారు. పర్లేదాంటీ, బాగానే ఉన్నాను, మీరెలా ఉన్నారు అన్నారు ఇవాన్. బాగున్నాను బాబు అన్నారు ఆవిడ. ఇవాన్షి ఇక్కడే ఉంది కదా, ఇక తను చూసుకుంటుందిలే అన్నారు. వీళ్ళెక్కడ ఆంటీ నన్ను బాగా చూసుకునేది, వీళ్ళే నన్ను మరీ పేషెంట్ని చేసేస్తున్నారు అన్నాడు ఇవాన్షిని చూస్తూ. చేయకపోతే ఏం చెయ్యాలి బాబు, బయట తగ్గగానే సరిపోదు, ఇంకా స్టొమక్లో కూడా తగ్గాలి కదా అంది ఇవాన్ మెడిసిన్స్ చూస్తూ. చూడండి ఆంటీ, నన్ను చూసి కొంచెం కూడా జాలిపడ్డం లేదు. దేనికి జాలిపడాలో కొంచెం చెప్తారా డాక్టర్ ఇవాన్ గారు అంది హ్యాండ్స్ రెండు ఫోల్డ్ చేసుకుని ఇవాన్ని చూస్తూ. వింటున్నారా ఆంటీ ఎలా మాట్లాడుతుందో అంటూ స్పీకర్ ఆన్ చేశాడు. ఏంటే అలా మాట్లాడుతున్నావు, దొరికాడని ఆడుకోవాలని చూస్తున్నావా ఏంటి ఇవాన్ని అన్నారావిడ. ఇప్పటి వరకు ఆలోచనే రాలేదమ్మా, బాగా గుర్తు చేశావు అంది ఇవాన్ని చూస్తూ. ఆంటీ మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారా లేక అమ్మాడికి ఐడియాస్ ఇస్తున్నారా అని అడిగాడు అలకగా మొహం పెట్టి ఇవాన్. తనకి ఐడియా ఇవ్వడం లేదు ఇవాన్, నీకే సపోర్ట్ చేస్తున్నా, అలా ఏం అనిపించడం లేదు నాకు అన్నాడు. అవునా, అయితే తనకి వార్నింగ్ ఇస్తాను అని, స్వీటీ ఇవాన్ని బాగా చూసుకో, ఇవాన్ ఏమైనా అంటే నాకు కోపం వస్తుంది అని మాత్రమే అన్నారు. హా హా చూసుకుంటాలే అమ్మా అంటూ మొబైల్ లాక్కొని కట్ చేసింది. వింత ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఇస్తున్నాడు ఇవాన్. ఏంటి ఇవాన్ అలా పెట్టావు మొహాన్ని అని అడిగింది వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ. ఆంటీ వార్నింగ్ ఇస్తాను అంటే మెగాస్టార్ చిరంజీవి లెవెల్లో ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇలా చెప్తారని అస్సలు అనుకోలేదు అన్నాడు. గట్టిగా నవ్వేసింది ఆ మాటకి ఇవాన్షి. గుర్రుగా చూస్తున్నాడు ఇవాన్. నేను వెళ్తున్నా, రెస్ట్ తీసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నైట్ అందరూ డిన్నర్ చేసి హాల్లో కూర్చున్నారు. అంకుల్, నేను రేపు ఈవెంట్ మేనేజర్ని కలిసి వస్తాను అంది ఇవాన్షి. తనని చూసి నేను చూసుకుంటానులేమ్మా, నువ్వు షాపింగ్ చేసుకో అన్నారాయన. నేనా అడిగింది కన్ఫ్యూజన్గా.
ఎంగేజ్మెంట్కి శారీస్, జ్యువెలరీ షాపింగ్ నువ్వు చెయ్యి, కానీ తనకి ఏం నచ్చుతాయో నాకెలా తెలుసు అంకుల్, తననే వచ్చి సెలెక్ట్ చేసుకుంటే బెటర్ కదా అంటుంది. నీకు నచ్చినవి నువ్వు సెలెక్ట్ చెయ్యి అమ్మాడి, తనకి కూడా అవే నచ్చుతాయి అంటూ ఇవాన్ రూమ్ నుండి బయటికి వచ్చాడు. అది కాదు ఇవాన్ అంటుంటే తను చెప్పినట్టే చెయ్యి ఇవాన్షి, నీకు నచ్చినవి సెలెక్ట్ చేయి, ఇవాన్ దగ్గర కార్డు ఉంది తీసుకుని వెళ్ళు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు మహేంద్ర గారు. వెళ్తున్న మహేంద్ర గారిని చూస్తూ, ఏంటి ఇవాన్ నువ్వు తనకి నచ్చినవి సెలెక్ట్ చేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా, ఇన్ కేస్ నేను సెలెక్ట్ చేసినవి తనకి నచ్చకపోతే డిసప్పాయింట్ అవుతుంది కదా అంది కూర్చున్న ఇవాన్ని చూస్తూ. ఎంతసేపు అలా నిల్చుంటావు, నా దగ్గర ఇలాంటి ఫార్మాలిటీస్ ఏం అవసరం లేదు, ఇలా కూర్చో అని చెయ్యి పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు ఇవాన్. ఇవాన్, నేను ఏం చెప్తున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను ఇంకా ఏం మాట్లాడలేదమ్మాడి, నువ్వు ఎక్కువసేపు నిల్చుంటే కాళ్ళు నొప్పెడతాయి అన్నాను అంటూ తను షార్ట్లో ఉన్న మొబైల్ తీసుకొని చూస్తున్నాడు. ఇవాన్షి ఆలోచిస్తూ కూర్చుంది. మొబైల్ చూస్తున్న ఇవాన్ తనేం మాట్లాడకపోయేసరికి తనని చూశాడు. తన చిన్ కింద చేయి పెట్టుకొని ఆలోచిస్తుంది. ఏంటమ్మాడి అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగాడు. ఎంగేజ్మెంట్ షాపింగ్ గురించి ఆలోచిస్తున్నా ఇవాన్ అంటూ ఒకసారి తన పిక్ చూపించు, తనకి ఏవి బాగుంటాయో సెలెక్ట్ చేయొచ్చు అంది ఇవాన్ని చూస్తూ. ఏం అవసరం లేదు, నీకేం బాగుంటాయో సెలెక్ట్ చేసుకో అంటూ మొబైల్ ఆఫ్ చేశాడు. ఒక్కసారి తన ఫోటో చూపించి ఇవాన్, నాకు తన్ని చూడాలని ఉంది అంది మొబైల్ లాక్కోవడానికి చూస్తూ. నీకన్నా చాలా అందంగా ఉంది అన్నాడు తనని ఏడిపించాలని. అంతే కోపంగా చూస్తుంది ఇవాన్ని ఇవాన్షి. నిజమమ్మాడి, కావాలంటే నువ్వే చూస్తావు కదా ఎంగేజ్మెంట్కి అన్నాడు. నో, నేను ఇప్పుడే చూడాలి, చూపిస్తావా లేదా అంటుంది. సారీ అమ్మాడి, అది కుదరదు అన్నాడు. కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది తను. అమ్మాడి అమ్మాడి ఆగవే, ప్లీజ్ బంగారం ఆగవే అన్నా వినకుండా వెళ్ళిపోయింది అక్కడి నుండి రూమ్కి. ఇవాన్ నవ్వుకుంటూ మొబైల్ చూస్తున్నాడు. కొంచెం సేపటికి అతను వెళ్ళాడు ఇవాన్షి రూమ్కి. లోపలికి వస్తున్న ఇవాన్ని చూసి మౌనంగా కూర్చుంది బెడ్ మీద. ఏంటే అలా ఉన్నావు అని అడుగుతూ తన పక్కన కూర్చున్నాడు. తన పిక్ చూపించమంటే చూపించలేదు, అందులో తను నాకన్నా అందంగా ఉంది అంటున్నావు అంది ఏడుపు మొహం పెట్టి. నిజమే చెప్పానమ్మాడి, తను చాలా బాగుంటుంది అన్నాడు మళ్ళీ. ఇవాన్షి ఏడ్చేసింది. ఇవాన్ ఇంకో అమ్మాయిని పొగడడం తనకి అస్సలు ఇష్టం లేదు. తను ఏడుస్తుంటే ఏడవకు చూపిస్తానులే అంటూ మొబైల్ లాక్ తీశాడు. తను నాకేం వద్దు, నేను చూడను అంది మొహం తిప్పి. చూడిక అంటూ మొబైల్లో ఆ అమ్మాయి పిక్ చూపించాడు. ఆ పిక్ చూసిన తను ఒక్కసారిగా నిల్చుంది షాక్తో.
ఏంటి షాక్ అయ్యావా అంటూ చూస్తున్నాడు. తను ఆ పిక్ చూసి ఇవాన్ని చూస్తుంది. ఏంటే అలా చూస్తున్నావు, చందమామలా ఉంది కదా అన్నాడు ఆ అమ్మాయి పిక్ చూస్తూ. భయంగా చూస్తుంది ఇవాన్ని. ఏంటే ఇంకా అలాగే ఉన్నావు, ఎంతసేపు షాక్ అవుతావు అంటుంటే నువ్వు చేసుకోబోయేది నన్నా అని అడిగింది ఇవాన్ని చూస్తూ. నేను ప్రేమించింది నిన్ను, నేను కావాలి అనుకుంది నిన్ను, అలాంటిది నిన్ను కాదని నా లైఫ్లోకి ఇంకొకళ్ళు ఎలా వస్తారే, ఎలా వస్తారనుకున్నావు నువ్వు అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు ఇవాన్, నీకు ఆల్రెడీ పెళ్ళి ఫిక్స్ చేశారు అంకుల్, ఆయనకి నచ్చిన అమ్మాయితో ఫిక్స్ చేశారు, నేనేమీ కాదనలేదు. మరి నాతో పెళ్ళంటే అంకుల్ పరువు పోతుంది, డాడ్ పరువు పోదు, అలా అని నీతో పెళ్ళి ఆగదు. అండ్ ఈ ఎంగేజ్మెంటు నీకు నాకు అదే డేట్, ఎవ్వరూ ఆపలేరు. బాయ్ బేబీ, గుడ్ నైట్ అంటూ బుగ్గ మీద కిస్ చేసి వెళ్ళిపోయాడు ఇవాన్. తనకి అస్సలు అర్థం కాలేదు ఇవాన్ చెప్పింది. ఆలోచిస్తూ అక్కడే కూర్చుంది. ఇదేంటి ఇవాన్ ఇలా మాట్లాడుతున్నాడు, అంకుల్ ఫిక్స్ చేసిన మ్యారేజ్ ఆగదు అంటున్నాడు, అలా అని నన్ను వదలను అంటున్నాడు. ఇవాన్ నన్ను చేసుకుంటే జరిగే ఎంగేజ్మెంట్ ఆగుతుంది, ఆ ఎంగేజ్మెంట్ జరిగితే నాతో పెళ్ళాగుతుంది. మరి ఇవాన్ ఏది ఆగదు, ఇది ఆగదు, అది ఆగదు అంటున్నాడు. అసలు ఏం చేయాలనుకుంటున్నాడు, ఏం ఆలోచిస్తున్నాడు అని ఆలోచిస్తున్న ఇవాన్షి కోపంగా లేచి అక్కడి నుండి ఇవాన్ దగ్గరికి పరిగెత్తింది. ఇవాన్ అప్పుడే బెడ్ మీద పడుకుంటే వచ్చింది లోపలికి డోర్ తోసుకుంటూ. ఇవాన్ చూసేసరికి వెళ్ళి కాలర్ పట్టుకుంది. ఏమంటున్నావురా నా గురించి, ఎలా కనిపిస్తున్నాను, నన్ను రెండో పెళ్ళాన్ని చేసుకుంటావా అని ఇవాన్ని దగ్గరగా వెళ్ళింది ఇవాన్షి. ఇవాన్షి అంత దగ్గరగా వచ్చేసరికి, అమ్మాడి నువ్వింత దగ్గరగా ఉంటే నాకు ఏవేవో ఫీలింగ్స్ వస్తున్నాయే, ప్లీజ్ రా అన్నాడు తన కళ్ళల్లోకి చూస్తూ. ఇవాన్షి టక్కున ఇవాన్ కాలర్ వదిలేసి వెనక్కి జరగబోయింది. ఇంచు కూడా కదలలేదు తను. వదులు ఇవాన్ అంది దూరం జరగాలని చూస్తూ. ఇంత దగ్గరగా వచ్చి దూరం వెళ్తాను అంటే ఎలా వెళ్ళనిస్తానే బంగారం, తప్పు ఇవాన్ వదులు అంది గింజుకుంటూ. నా ఫియాన్సీ నా ఇష్టం అంటూ తన పెదవులను అందుకున్నాడు. సుదీర్ఘ సమయం వరకు కొనసాగింది ఆ ముద్దు. కొంచెం గేమ్ ఎప్పటిదాకా తోస్తున్న ఇవాన్షి కూడా కాసేపటికి ఆ ముద్దులో జత కలిపింది. వాటర్ బాటిల్ కోసమని ఆవిడ రూమ్ నుండి బయటికి వచ్చి వాటర్ బాటిల్ తీసుకుని రూమ్కి వెళ్తున్న దాక్షాయణి గారు పై ఫ్లోర్ వైపు చూశాడు. ఇవాన్షి రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉండడం వల్ల లైట్ వెలుతురు కనిపిస్తుంది. ఇదేం చేస్తుందో ఇప్పుడు అనుకుంటూ వెళ్ళారు తన రూమ్ వైపు. రూమ్లో ఇవాన్షి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళుంటుంది అనుకుంటూ ఇవాన్ రూమ్ వైపు వెళ్ళింది. ఇవాన్ ఇవాన్షి ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఇవాన్షి నవ్వుతూ ఉండడం చూస్తున్న దాక్షాయణి గారు ఆశ్చర్యపోయారు. ఇది ఏడుస్తూ ఉంటుంది అనుకుంటే ఇలా నవ్వుతూ ఉందేంటి అని ఆలోచిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయారు.
తర్వాత రోజు ఇవాన్షి గుడికి వెళ్ళి ఇవాన్ పేరు మీద అర్చన చేయించి ఎంగేజ్మెంట్ కోసమని షాపింగ్కి వెళ్ళింది. తను శారీస్ సెలెక్ట్ చేస్తుంటే ఇవాన్ నుండి కాల్ వస్తుంది తనకి. లిఫ్ట్ చేసి ఏంటి ఇవాన్ అని అడిగింది. ఎక్కడున్నావు అమ్మాడి? GSM మాల్కి వచ్చాను ఇవాన్. ఓ ఏ ఫ్లోర్లో ఉన్నావు అంటూ వెళ్ళాడు లోపలికి. Third floor. ఓ అక్కడే ఉండు వస్తున్నాను అంటూ కాల్ కట్ చేశాడు. ఇవాన్ వస్తున్నా అనగానే షాప్ నుండి బయటికి వచ్చి గ్రిల్స్ దగ్గర నిల్చొని చూస్తుంది. ఫార్మల్స్ వేసుకున్నాడు. వైట్ షర్ట్, హ్యాండ్స్ ఫోల్డ్ చేస్తూ స్పెట్స్ పెట్టుకుని అమ్మాయిలందరినీ ఆకట్టుకునే గ్రీకు వీరుల్లా ఉన్నాడు ఇవాన్. స్టైల్గా వస్తున్న ఇవాన్ని అందరూ చూస్తున్నారు. వావ్ ఏమున్నాడే అంటూ ఫ్లాట్ అవుతూ చూస్తున్నారు అమ్మాయిలు. వాళ్ళందరి చూపు ఇవాన్ మీదే ఉండడాన్ని గమనించింది ఇవాన్షి. ఇవాన్షి ఎక్కడుందో అని మళ్ళీ కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసి నేను పైనే ఉన్నాను, ఒకసారి చూడు అంది. ఇవాన్ పైకి చూడగానే తను చెయ్యి ఊపింది. వెంటనే కాల్ కట్ చేసి తన దగ్గరికి వెళ్ళాడు. కోపంగా చూస్తుంది ఇవాన్షి. ఏంటమ్మాడి అలా చూస్తున్నావు అని అడిగారు స్పెట్స్ తీస్తూ. ఎందుకో నీకు తెలియదా? తెలిస్తే ఎందుకు అడుగుతానే? నీకు ఈ మధ్య సోకులు ఎక్కువయ్యాయి అంటూ ముందుకు కదిలింది. ఇప్పుడు నేనేం చేశానని అంత కోపంగా? చెప్పకుండా వచ్చానని కోపమా అని ఆలోచిస్తూ తన వెనకే వెళ్ళాడు. కోపంగా షాపులోకి వెళ్ళి ఎంగేజ్మెంట్కి శారీస్ చూపించండి అంటుంది. అమ్మాడి సారీరా, సారీరా బంగారం, నీకు చెప్పకుండా వచ్చాను, ప్లీజ్ రా అన్నాడు పొలైట్గా. అస్సలు పట్టించుకోకుండా శారీస్ చూస్తుంది. నేను వెళ్ళిపోనా అయితే అన్నాడు డల్గా ఫేస్ పెట్టి. కోపంగా చూసింది ఒక్క చూపు. వద్దులే వెళ్ళంలే అంటూ శారీస్ సెలెక్ట్ చేసే పనిలో పడ్డాడు. ఇద్దరూ కలిసి కొన్ని శారీస్ సెలెక్ట్ చేసుకుని కౌంటర్ దగ్గరికి పంపించారు. ఇవాన్షి ఇంకా చూస్తుంటే లేట్ అయింది పద అంటూ లాక్కెళ్ళాడు ఇవాన్. ఇవాన్ కొంచెం సేపు ఆగు ఇవాన్ అంటున్నా వినకుండా కౌంటర్ దగ్గర బిల్ వేయించుకొని అక్కడి నుండి బయటికి వెళ్ళి కారెక్కారు. ఇవాన్ జ్యువెలరీ షాప్కి వెళ్ళని అంది. ఇప్పుడు లేట్ అయిందమ్మాడి, రేపు వెళ్దాంలే అన్నాడు. ఇప్పుడే జ్యువెలరీ కూడా షాపింగ్ కూడా అయిపించుకుని ఇంటికి వెళ్తే బెటర్ ఇవాన్, రేపు వేరే వేరే వర్క్స్ ఉంటాయి కదా చేసుకోవచ్చు అంటుంది. ఇవాళ చాలా అలసిపోయావు, రేపు చెయ్యొచ్చు అని మెన్షన్కి వెళ్ళిపోయారు. ఇద్దరు చేతుల నిండా కవర్స్ పట్టుకొని మోసుకుంటూ వస్తున్న ఇవాన్ ఇవాన్షిని చూసి హాల్లోనే వర్క్ చేసుకుంటున్న మహేంద్ర గారు వాళ్ళని చూసి అప్పుడే అయిపోయిందా షాపింగ్, వచ్చేశారు అంటూ ల్యాప్టాప్ని క్లోజ్ చేసి అడిగారు. అప్పుడైనా అంటారేంటి డాడ్, అక్కడే ఉంచితే ఇప్పటి వరకు కూడా అయిపోయేదే కాదు, నేనే తొందర చేశాను. ఆడవాళ్ళతో షాపింగ్కి వెళ్తే ఎంత రిస్క్నో ఇప్పుడే తెలిసింది డాడ్ అంటూ లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు ఇవాన్. ఇవాన్ని కోపంగా చూస్తూ నిన్నెవరు రమ్మన్నారు, నువ్వే వచ్చావు అంది గుర్రుగా చూస్తూ. నేను వచ్చాను కాబట్టే కొంచెం ఫాస్ట్గా షాపింగ్ చేసావు, లేదంటే నేనే నువ్వెక్కడున్నావో వెతుక్కుంటూ రావాల్సి వచ్చేది అన్నాడు. ఆడవాళ్ళ షాపింగ్ ఇలానే ఉంటుంది ఇవాన్, నార్మల్గా వెళ్తేనే లేట్ అవుతుంది, ఇప్పుడు ఇంకా ఎంగేజ్మెంట్ షాపింగ్ మరి చాలా కావాలి కదా అన్నారు. అంకుల్ ఇంకా కొన్ని థింగ్స్ తీసుకోవాలి, మళ్ళీ రేపు వెళ్ళాలి షాపింగ్కి అంది ఇవాన్ని చూస్తూ.
ఇంకానా అంటూ నోరు వెళ్ళబెట్టాడు ఇవాన్. సోఫా నిండుగా ఉన్న కవర్స్ని చూస్తూ. వాటికి దిష్టి పెట్టకు ఇవాన్ అంటూ అడ్డుగా నిలబడింది. దిష్టా? వీటికి కూడా దిష్టి తగులుతుందా అన్నాడు. హా, నువ్వు దిష్టి పెడుతున్నావు కదా అంటూ మాలతి అంటూ పిలిచింది. కిచెన్లో ఉన్న తను వెంటనే హాల్లోకి వచ్చి ఏంటి అమ్మాయి గారు అని అడిగింది. వీటిని తీసుకెళ్లి రూమ్లో పెట్టు, అసలే ఇక్కడ కొంతమంది దిష్టి పెడుతున్నారు అంది ఇవాన్ని ఉద్దేశించి. అంటే ఏంటి ఏంటే నా ఈ దిష్టి కళ్ళ అని అడిగాడు. అవును అవుననే కదా చెప్పాను అని కేర్లెస్గా అంది. అయిపోయావే నువ్వు నా చేతిలో అంటూ లేచాడు సోఫా నుండి. ఇవాన్కి దొరకకుండా సోఫా చుట్టూ పరిగెడుతుంది ఇవాన్షి. ఆగమ్మాడి, ఆగవే ఆగు అన్నాడు. ఆగని ఇవాన్, దొరికితే నన్ను కొడుతావు అంటూ తిరుగుతున్నారు ఇద్దరు. ఇవాన్, నువ్వు ఇప్పుడు నార్మల్గా కూడా లేవు, నువ్వు ఇలా ఎక్కువసేపు తిరగడం మంచిది కాదు అంటుంది ఇవాన్షి. నువ్వు మళ్ళీ నన్ను పేషెంట్ అనకమ్మాడి ప్లీజే అంటూ ఆగాడు. పేషెంట్ని పేషెంటే అనాలి, ఇంకేమనాలి? వాళ్ళిద్దరినీ చూసి నవ్వుకుంటున్నారు మహేంద్ర గారు. ఇద్దరు తిరిగి తిరిగి అలసిపోయి సోఫాలో కూర్చున్నారు. ఇద్దరినీ చూస్తున్న దాక్షాయణి గారు సీరియస్గా చూస్తున్నారు. ఇక వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, తినండి అన్నారు మహేంద్ర గారు. నాకు చాలా ఆకలిగా ఉంది అంకుల్, నేను వెళ్తాను అంటూ వెళ్ళిపోయింది రూమ్లోకి. ఇవాన్ కూడా వెళ్ళాడు అక్కడి నుండి. మహేంద్ర గారు కూడా వెళ్ళిపోయారు రూమ్కి. తర్వాత రోజు మిగతా షాపింగ్ అంతా చేసుకొచ్చారు. ఇంటిని కూడా చాలా చక్కగా డెకరేట్ చేస్తున్నారు. రేపే ఎంగేజ్మెంట్. ఇవాన్షికి భయంగా ఉంది ఇవాన్ దూరం అవుతున్నాడు అని. ఇన్ని రోజులు బాగానే ఉన్నాను, మరి ఇప్పుడెందుకు ఈ భయం? ఇవాన్కి నువ్వు సెట్ అవ్వవు అనుకుంటూ తనలో తనే ఏడుస్తుంది ఇవాన్షి. అప్పుడే రూమ్లోకి వచ్చాడు ఇవాన్ అమ్మాడి అంటూ. ఇవాన్ వాయిస్ వినగానే తన కన్నీళ్లు తుడుచుకుని ఏంటి ఇవాన్ అంది నవ్వుతూ. ఇవాన్షిని చూస్తూ ఏమైందమ్మాడి అని అడిగాడు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. ఏం కాలేదు ఇవాన్, ఎందుకు అలా అడుగుతున్నావు అంటుంది. ఎందుకురా ఏడుస్తున్నావు అంటూ తన దగ్గరగా వెళ్ళాడు. మౌనంగా ఉంది తను. రేపు నా ఎంగేజ్మెంట్ అని ఏడుస్తున్నావా అని అడిగాడు తన చెంపల మీద చేయి వేసి. ఇప్పటికైనా చెప్పవే నీ మనసులో నేనున్నానని అన్నట్లు చూస్తున్నాడు ఇవాన్ ఇవాన్షి కళ్ళల్లోకి. ఇవాన్ మనసులో మాట విన్నదేమో తన ప్రమేయం లేకుండానే తన కళ్ళల్లో నీళ్లు బయటకు వస్తున్నాయి. వాటిని చూసి కంగారు పడుతున్నాడు ఇవాన్. అమ్మాడి అమ్మాడి ఏమైందో చెప్పరా బంగారం అంటుంటే గట్టిగా హక్ చేసుకుంది ఇవాన్ని. ఈ సీన్తో ఈ పార్ట్ ముగుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Love you all. Thank you.